మరి సైనికుడు ఒకవేళ డాలు కానీ లేకుండా ఈ సర్వాంగ కవచం అంతా కూడా కలిగి ఉండి మరి అతని దగ్గర డాలు లేకపోతే అతడు యుద్ధములో తప్పనిసరిగా చనిపోతాడు, యుద్ధములో ఓడిపోతాడు, అపజయ పాలవుతాడు, అతడు తప్పనిసరిగా మరణమవుతాడని కూడా మనం చూస్తుంటున్నాం. ఎందుకంటే ఆ డాలు ఒక్కటి ఉండటం చేత, ఆ డాలు అన్నటువంటిది ఒక్కటి అతని చేతిలో ఉండుట చేత ప్లరా మరి దేవుని స్తోత్రం, అతని యొక్క ప్రాణాన్ని రక్షించుకునేటువంటి వాడుగా ఉంటాడు. కాబట్టి ఏమిటి ఆ డాలు అంటే విశ్వాసం అన్నటువంటి డాలు. కాబట్టి ఆ విశ్వాసం అన్నటువంటి డాలుని మనము కలిగి ఉన్నట్లయితే అపవాది వేసేటువంటి, దుష్టుడు వేసేటువంటి అగ్ని బాణములన్నిటినీ కూడా మనము తుత్తునీలుగా చేసి వాటన్నిటినీ కూడా నిర్మూలము చేసి ఆ క్రియలన్నీ కూడా వాడు పంపించేటువంటి ప్రతి విధమైనటువంటి బాణములన్నింటినీ కూడా మనము విరగొట్టేటువంటి, ఆర్పివేసేటువంటి శక్తిమంతులుగా మార్చబడడానికి మనకు ఉపయోగపడేది ఏంటంటే విశ్వాసం అన్నటువంటి డాలు.